విశ్వాన్ని రక్షించే పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని స్థాపించేందుకు వివిధ అవతారాల్లో అవతరించుతారు. కలియుగం ప్రారంభమైన భూదేవి పాపం మరియు అధర్మ భారం వల్ల బాధపడింది. ఆమె ప్రపంచాన్ని రక్షించమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించి అప్పుడాయన ధర్మాన్ని పునఃస్థాపించేందుకు శ్రీనివాసుడిగా భూమిపై అవతరిస్తానని ఆమెకు వాగ్దానం ఇచ్చాడు. ఈ సమయంలో వైకుంఠంలో విష్ణువు యొక్క దివ్యనివాసంలో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. ఒకరోజు మహర్షి భృగు త్రిమూర్తులను బ్రహ్మ, విష్ణు, శివుడు దర్శించేందుకు వెళ్లి వారిలో ఎవరు పరమోన్నతుడో నిర్ణయించాలనుకున్నాడు. విష్ణువును దర్శించేందుకు వచ్చినప్పుడు ఆయన దీర్ఘ ధ్యానంలో మునిగిపోయి మహర్షి భృగు తనను పట్టించుకోలేదని కోపంతో విష్ణుమూర్తి ఛాతీపై కాలితో తన్నాడు. శ్రీ మహావిష్ణువు కోపంతో ప్రతిస్పందించకుండా వినయంగా క్షమాపణ చెప్పాడు. అయితే ఈ చర్యతో లక్ష్మీదేవికి ఎంతో మనస్తాపం కలిగింది. ఎందుకంటే విష్ణువుని ఛాతీ ఆమె దివ్యనివాసంగా భావించబడుతుంది. తన భర్త నిశ్శబ్దంగా ఉండటాన్ని ఆమె అవమానంగా, గౌరవహీనంగా భావించింది. విషాదం మరియు కోపంతో లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూమికి వచ్చి తపస్సు చేయడానికి నిర్ణయించుకుంది. ఆమె ప్రస్తుత తిరుపతి ప్రాంతంలో ఉన్న పేణా నదీ తీరంలో నివాసం ఏర్పరుచుకుంది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిన తరువాత శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా భూమిపై అవతరించి తిరుమల అడవుల్లో నివాసం ఉండడం ప్రారంభించాడు. ఆయనతో పాటు వాకులా దేవి కూడా వచ్చారు. ఆమె గత జన్మలో యశోదగా కృష్ణుని దత్త తల్లి జన్మించారు. ఈ జన్మలో ఆమె శ్రీనివాసునికి తల్లిగా సేవ చేశారు. శ్రీనివాసుడు అరణ్యాలలో సంచరిస్తూ వృక్షాల కింద ధ్యానం చేస్తూ తన ప్రియమైన లక్ష్మీ తిరిగి వచ్చే రోజు కోసం ఎదురుచూస్తుండగా వాకులా దేవి అతన్ని ఎంతో ప్రేమగా సంరక్షించారు. హృదయ విహ్వలుడై ఒంటరిగా మారిన శ్రీనివాసుడు ప్రతి వాగు, అరణ్యం, ఈటలలో లక్ష్మీదేవిని వెతుకుతూ తిరిగాడు. ఆమె వైకుంఠానికి తిరిగి వెళ్లకపోయినా భూమిపైనే ఓ స్థలంలో ఉండి గాఢమైన తపస్సు చేస్తూ ఉంది. శ్రీనివాసుడు ఆమెను మళ్లీ కలవాలని తపనపడినా ఆమెను వెతికి కనుగొనగలేకపోయాడు.